శ్రీకాకుళం స్థానిక ఖ్యాతి ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో ఉండే వృద్ధులకు నిత్యావసర సరుకులను బ్రహ్మకుమారిస్ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మానవత్వంతో ఎటువంటి వ్యక్తి అవసరాన్ని గుర్తించి వారికి సహాయం చేయటమే మానవత్వమని మానవతా సభ్యులు బ్రహ్మకుమారిస్ తెలిపారు. రాజయోగి ఎక్స్ ఆర్మీ రమణ నిర్మల మాట్లాడుతూ మీ అందరినీ కలుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందని, చివరి దశలో ఉండే కష్టాలను చూస్తున్నామని, వృద్ధులను ఈ పరిస్థితుల్లో చూస్తుంటే బాధాకరంగా ఉందన్నారు. తల్లిదండ్రులను విడవకు కడవరకని దాతలు స్పందించి వీరికి అవసరమైన సహాయానికి ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో convener D Parvateesam, Budumuru Suryarao, retired teacher Rajarao, teacher Trinatharao, పలువురు మానవతా సభ్యులు, బ్రహ్మకుమారిస్ సంస్థ నిర్వాహకులు జయలక్ష్మి, బ్రహ్మకుమారిస్ పాల్గొన్నారు.
పెద్దలందరికీ నమస్కారం అండి. మరి మాకన్నా కొద్దిగా పెద్దవాళ్ళు ఉన్నారు, తండ్రుల వయసు వాళ్ళు ఉన్నారు, అన్నమ్మల వయసు వాళ్ళు ఉన్నారు, అమ్మలు ఉన్నారు. అందరూ అమ్మలే, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మాకు అందరూ అమ్మల కింద లెక్క. అమ్మ అంటే అమ్మే కాదు, చెల్లి అవుతుంది, వదిన అవుతుంది, ఏదైనా సరే అమ్మే. అన్నిటికీ మూలం ఆ త్రిపుర సుందరి. కాబట్టి ఈ అసలు ఇటువంటి అవకాశం కలిగి మా ఇద్దరం ఇక్కడ రావడం అనేది పెద్ద దేవుడు ఇచ్చిన వరం అనుకుంటున్నాను నేను. అందులోకి మా చెల్లెలతో కలిసి రావడం ఇంకా సంతోషంగా ఉంది. నిన్నే అనుకోకుండా అక్కడ మీటింగ్ వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు ఇలా చెప్పడం జరిగింది, ఇలా మేము సహాయం అందిస్తున్నాము, రండి మీరు తప్పకుండా వస్తాము అమ్మ అని చెప్పి మా దీని నుంచి మా విష్ణుమూర్తి గారికి చెప్పడం జరిగింది. తర్వాత పార్వతీశం గారికి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మేము మీకు ఏది ఇవ్వలేము, కానీ ఉన్నంతలో మాకున్నంతలోనే మేము ఏదైనా చేయగలము, అది ఇంపార్టెంట్. మా మానవత ఏంటంటే ఇది దీనికి చూసుకుంటే పేదవాళ్ళకి సహాయం చేయడం, నిరాశ్రయులకి ఏదైనా కల్పించడం, అంటే చేయడం, ఇటువంటిది ఏదైనా అందించడం. దానికి కోయిన్సైడ్ అయ్యింది మన సిస్టర్స్ ఓం శాంతి.
జయలక్ష్మి.
అందుకని ఆ రెండు కలిసే కాబట్టి చాలా ఆనందదాయకంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా కార్యక్రమాలు వేరేగా ఉంటాయని చెప్పి నిన్న చెప్పారు. మేము కూడా అందులో పసిబిడ్డలు ఆటలు తెలుసుకోవాల్సినవి ఉన్నాయి, చెట్లు నాటించడము, అలాగే కొంతమందికి పేదవాళ్ళు చనిపోతే వాళ్ళకి ఏమి దేని ఉండదు, అటువంటి వాళ్ళకేమో తీసుకెళ్ళడానికేమో బండి, శాంతిరథము, అవసరమైతే ఉంచడానికి ఫ్రేజరు, ఇటువంటి అవకాశాలు ఉన్నాయి. అది ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో ఏదైతే చేసుకోలేరో వాటికి మనం ఇద్దామని చెప్పి సంకల్పం పడింది. అటువంటివే మరికొన్ని ఉన్నాయి. విలువ విలువలు చేసి మన ఎడ్యుకేషన్ విలువలు పెంచడం, పిల్లలకి చిన్నప్పటి నుంచే మొక్కే వంగదు మానే వంగదు అంటారు. అందుకనే చిన్నప్పటి నుంచే విద్యాసాయం నుంచే పిల్లలకి విలువలు మెప్పితే దైవము, దయ, కరుణ ఇటువంటి మంచి మంచి విలువలు కలపడం, తెలియజేయడం వల్ల మరికొంత ఈ మన భారతదేశము హైందవ దేశం అనేది చాలా విలువతో కూడుకున్న దేశం. మరింత విలువలు చేకూరి సమాజం చక్కగా నడవడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశం మీద మా ఎన్ రామచంద్రరావు గారు ఎన్ రామచంద్రరావు గారు దీన్ని స్థాపించారు.
ఎన్ రామచంద్ర రెడ్డి గారు.
అతని ఆశయాన్ని కొనసాగించడం కోసం మేము ముందుకెళ్తున్నాం. మాకు తోడుగా వాళ్ళు, వాళ్ళు తోడు మేము కూడా ఇప్పుడు కలిసాము. కాబట్టి మరికొద్దిగా బలంగా, మరికొద్దిగా శక్తివంతంగా, మరికొద్దిగా బాగుగా చేయగలమని ఆశిస్తున్నాము. ఆ భగవంతుడు మాకు ఆ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, ఆ బుద్ధి కొనసాగించాలని కోరుకుంటూ మీ పెద్దలందరికీ సెలవు తీసుకుంటాం.